అరుణాచల గిరిపైన ఒక తెలియని గాఢమైన ప్రశాంతత అన్నమాట. అసలు ఆ ప్రశాంతత మాటల్లో వర్ణించలేనిది. ఈ గిరిపైకి ఎక్కుతూ ఉంటే అసలు కొన్ని యుగాలు జన్మలు ఎత్తుకొని వెళ్తున్నట్టు అనిపిస్తుంది అనమాట ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే. నిజంగా అది నాకు మాటల్లో కూడా నేను దాన్ని, ఆ భావాన్ని మీకు వ్యక్తం చేయలేకున్నాను. కింద మీకు కనబడుతుంది అనమాట అరుణాచలం టెంపుల్. అరుణాచల గిరిలో ఉన్నాను. స్వామివారి ఒడిలో ఉన్న అనుభూతి అయితే ఉందన్నమాట. మీరు చూడొచ్చు, నేను మీతో చెప్తున్నా కూడా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. చాలా అద్భుతమైన అనుభూతి అరుణాచల గిరి పైన ఉండడం. సో స్వామివారి జ్యోతి వెలిగే సమయంలో ఈ విధంగా పైకెక్కి దర్శనం చేసుకోవడం అంటే అది మామూలు విషయం కాదనమాట. సో ఎన్ని ఆటంకాలు.